హాయ్ అండి, welcome to S S Fashion. Saris అయితే కొత్త స్టాక్ వచ్చిందండి. నాకైతే థర్టీ ఫస్ట్ నైట్ నుంచి ఫీవర్ ఉంది ఎక్కువగా. సో శారీస్ వచ్చాయి, మీకు చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నానండి. నాకైతే ఫుల్ చలి జ్వరం అయితే ఉందండి త్రీ డేస్ నుంచి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మీకు చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను. ఫెస్టివల్ కదండి, కొత్త మోడల్స్ అయితే తెప్పించేశాను. అవైతే మీకు చూపిస్తాను ఒక్కొక్క డిజైన్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి, దాంట్లో కలర్స్ అవి పెడతాను. ఇవి వచ్చి ఫ్యాన్సీ టైప్ అండి, సీక్వెన్స్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది వస్తుంది ఓన్లీ హ్యాండ్ వర్కే వస్తుంది. అండ్ శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది, లైట్ వెయిట్ అండి. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఏమేమి వచ్చాయో అన్ని చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చి శిల్పకళ అండి, ప్యూర్ క్వాలిటీ వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి ఇదైతే. అంతా ఫాయిల్ ప్రింట్, ఇది పోదండి, వాష్ చేసినా కూడా పోదు, ఫాయిల్ ప్రింట్ ఇది. అండ్ ఇది వచ్చి బ్లౌజ్ బిట్, నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, నెట్ నెట్ మీద ఎంబ్రాయిడింగ్ వస్తుంది. అండ్ శారీ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ బిట్ ఇలా ఉంటుందండి నెట్ మీద. ఇది వచ్చి ఫ్యాన్సీ టైపు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చి ఎల్లో అండి, ఇలా వస్తుంది. ఇందులో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. ఫెస్టివల్స్ కదండి, సో అందుకని నేను లో బడ్జెట్లో అయితే సూపర్ క్వాలిటీ తెప్పించాను. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ అండి. అండ్ ఇది జార్జెట్ మీద వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడింగ్ వర్క్, ఓన్లీ హ్యాండ్స్ వర్కే వస్తుంది ఇది. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇది వచ్చి జిమ్మిచ్చు అండి. నేను ఒక్కొక్క డిజైన్లో మీకైతే చూపిస్తున్నాను, ఏమేమి వచ్చాయో వెరైటీస్ అందులో అయితే మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చి జిమ్మిచ్చు, ప్యూర్ క్వాలిటీ వస్తుంది, ట్రాన్స్పరెంట్ కాదండి ఇది. క్లాత్ అయితే చాలా బాగుంది, ప్యూర్ జిమ్మిచ్చు. పళ్ళుకైతే ఇలా టెజల్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ వస్తుందండి. ఇది వచ్చి ఎంబ్రాయిడింగ్ ఆర్యా వర్క్ లాగా వస్తుంది బ్లౌజ్ కి, హ్యాండ్స్ కి మాత్రమే ఉంటుంది. లుక్ అయితే ఇలా ఉంటుందండి.
అండ్ నెక్స్ట్ వచ్చి ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. కావాలన్న వాళ్ళు వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే కింద లింక్ ఇస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చి ప్యూర్ జార్జెట్ అండి, కంపెనీ ఐటమ్. నేను మన లాంగ్ వీడియోలో ఒకటి పెట్టినప్పుడు ఈ శారీస్ గురించి చెప్పానండి. ప్రైస్ ఎక్కువగా ఉంటుంది కానీ క్లాత్ బాగుంటుంది. అండ్ ఇది వచ్చి బ్లౌజ్ భాగల్పూరి బ్లౌజ్ వస్తుంది. శారీ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ప్యూర్ జార్జెట్. ఇది గ్రీన్ చూపించాను కదండి జిమ్మిచ్చులో, మెరూన్ కలరు కింద కూర్చోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి లెనిన్ శారీస్, డిజిటల్ లెనిన్ వస్తుంది. చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్, ఇది లైట్ వెయిట్ వస్తుంది. శారీ అయితే సూపర్గా ఉంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే చూపిస్తాను. నచ్చితే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోండి. లైట్ వెయిట్, టీచర్స్, ఎంప్లాయీస్ అలాంటి వాళ్ళకి ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇది వచ్చి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చి ఇది రామా గ్రీన్ బార్డర్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది, డిజిటల్ లెనిన్. అండ్ నెక్స్ట్ వచ్చి పట్టు ఐటమ్ అండి. త్రివేణి సిల్క్ శారీస్ అయితే స్మూత్గా చాలా బాగుంటాయి. ప్యూర్ క్వాలిటీ, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇందులో అయితే ఈజీగా క్యారీ చేయొచ్చు డే మొత్తము. సూపర్గా ఉంది. అండ్ శారీ అయితే ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. అండ్ ఇందులో వచ్చి రామా గ్రీన్ కలర్ ఒకటి ఉంది. కలర్ బాగా కనిపిస్తుంది. కలర్ అయితే ఇది ఒకటి ఉందండి. సూపర్గా ఉంది కలర్ అయితే. అండ్ శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. పోతుంది.
ఇవి వచ్చి డైలీ వేర్ అండి. ఇందులో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. నేనైతే షార్ట్ వీడియోస్ టైం ఉన్నప్పుడు అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చి పౌడర్ క్రేప్ వస్తుంది, ప్యూర్ క్వాలిటీ వస్తుంది. ఇవంతా పౌడర్ క్రేప్ శారీస్ అండి. ఇందులో కలర్స్ ఇలా వస్తాయి. చాలా స్మూత్ గా ఉంటుందండి పౌడర్ క్రేప్ లో ఫస్ట్ క్వాలిటీ. శారీస్ అయితే చాలా హైలైట్ గా ఉన్నాయి. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే పెట్టుకోండి. డైలీ వేర్ శారీస్ అండి ఇవన్నీ, చాలా బాగుంటాయి అండ్ పార్టీ వేర్ లాగా కూడా ఉంటాయి. శారీ అయితే చాలా క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుంది. ఫ్లోరల్ డిజైన్ అయితే చాలా వరకు తెప్పించాను. నాకు ఎక్కువగా ఫ్లోరల్ డిజైన్ పోతూ ఉంటుందండి శారీస్. ఈ శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. కింద సాటిన్ బార్డర్ వస్తుంది అండ్ కాంట్రాస్ట్ వస్తుందండి పళ్ళు బ్లౌజ్. డార్క్ గ్రీన్కి లైట్ గ్రీన్ కాంబినేషన్ అండి. శారీ అయితే మౌ షిఫాన్ వస్తుంది, ప్యూర్ క్వాలిటీ. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. బాక్స్ ఐటమ్ ఇవైతే నేను వితౌట్ బాక్స్ తెప్పించుకుంటాను. సో వితౌట్ బాక్స్ అయితే మాకు ప్రైస్ తక్కువ పడుతుందండి. సో అందుకని నేను కూడా ఇక్కడ తక్కువకి సేల్ చేస్తూ ఉంటాను. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. అండ్ ఇవి వచ్చి చాలా అంటే చాలా బాగా సేల్ అవుతున్నాయండి. లైట్ వెయిట్ అండ్ మొత్తం వచ్చి ఫాయిల్ లైన్ వస్తుంది శారీ మొత్తానికి. అండ్ బ్లౌజ్కి వచ్చి వర్క్ వస్తుందండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది ఓవరాల్గా. వాషబుల్ అండి, చాలా బాగా మెత్తగా యూస్ చేయొచ్చు. అంటే శారీ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ వచ్చి వైన్ కలర్ ఉంది అండ్ నెక్స్ట్ వచ్చి రామా గ్రీన్ అండ్ ఇది డార్క్ గ్రీన్ అండి. అండ్ ఇది రెడ్ కలర్. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఈ శారీస్ అయితే చాలా బాగా ఈజీగా సేల్ అయిపోతున్నాయండి. ఇది వచ్చి పర్పుల్ కలర్ అండ్ ఇది వచ్చి బ్లాక్ కలర్ అండ్ ఇది వచ్చి లైట్ బ్లూ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. శారీ అయితే ఇప్పుడు నేను షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేయలేనండి. సో ఏమేమి వచ్చాయో మీకైతే అవి చూపించేస్తున్నాను. ఇవి వచ్చి ప్యూర్ జార్జెట్ అండి, పల్లవి సిల్క్. పల్లవి సిల్క్ అంటే చాలా బాగా మెత్తగా ఉంటుంది క్వాలిటీ అయితే, లైట్ వెయిట్, ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఇది వచ్చి బాక్స్ ఐటమ్ అండి, ఔరా సిల్క్. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కంపెనీ ఐటమ్ అయితే. ఇదే ప్రింట్ పట్టు చీరల మీద కూడా వస్తుందండి. ప్రింట్ ప్రింట్ చూసి అయితే కాస్ట్ అడగకండి, క్వాలిటీ చూసి అయితే కాస్ట్ అయితే అడగండి. శారీ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను.
ఇది అండి కలరు, చాలా అంటే చాలా బాగుంది. గ్రే కలరు అండ్ ఇది వచ్చి క్రీమ్ కలరు. ఇదైతే చాలా బాగుందండి. క్రీమ్ కలర్కి రెడ్ బార్డరు అండ్ టెజల్స్ వస్తాయి పళ్ళు పాటికి. శారీ మొత్తం అక్కడక్కడ సీక్వెన్స్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. శారీస్ అయితే చాలా బాగా తీసుకొచ్చానండి. ఈజీగా కట్టుకోవడానికి తెచ్చాను. పట్టు శారీస్ కూడా తీసుకొచ్చానండి, అవి కూడా చూపిస్తాను మీకైతే. ఇదండి, ఇవి వచ్చి పౌచ్ ప్యాకింగ్ అండి. టిష్యూ పట్టు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో అందుకని ఇవైతే ఒక సెట్ వేయించుకున్నాను. ఆల్రెడీ ఇవి తెచ్చి సేల్ చేశానండి, చాలా బాగా సేల్ అయ్యాయి. ప్యూర్ గోల్డ్ టిష్యూ పట్టు వస్తుంది. క్రషింగ్ మోడల్ వస్తుందండి. శారీ అంతా క్రష్ టైప్ వస్తుంది. బార్డర్ అయితే ఇలా వస్తుంది. మీకు వద్దు అనుకుంటే బార్డర్ తీసేసి కూడా క్యారీ చేయొచ్చు శారీ, కానీ బార్డర్ ఉంటేనే హైలైట్గా ఉంటుందండి శారీ అయితే. స్మూత్గా ఉంటుంది క్వాలిటీ అయితే. ఇది గోల్డ్ కలర్ వస్తుంది. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయండి. అన్ని లైట్ చాటే వస్తుంది, డస్ట్ చా లైట్ కలర్సే వస్తుంది, డస్టీ కలర్స్. ఇది వచ్చి రెడ్ కలర్ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఇవైతే. అండ్ ఇవి వచ్చి నైటీలు కూడా తెప్పించానండి. నైటీలు, పెట్టికోట్స్ అన్నీ తెప్పించాను. నాకైతే ఫుల్ ఫీవర్ ఉందండి, సో వీడియో చేయడానికి కూడా అవ్వట్లేదు. మా షాప్లో కూల్ ఎక్కువగా ఉందండి, చలేస్తుంది. అందుకే నేను స్వెటర్ అయితే వేసుకొని మీకు వీడియో చేసి చూపిస్తున్నానండి. ఇవైతే నైటీలు, నైటీలు కూడా పట్టుకొచ్చానండి. చాలా అంటే చాలా బాగున్నాయి నైటీలు కూడా. Floral design, small floral and checks ఇలా డిజైనర్గా తెప్పించాను. అండ్ పెట్టి కోట్స్ కూడా తెప్పించానండి. పెట్టి కోట్స్ కింద అయితే can can వస్తుందండి, నీట్గా ఉంటుంది ఫినిషింగ్. కలకత్తా అండి ఇవి, కలకత్తా ఐటమ్స్ చాలా బాగుంటుంది. స్టిఫ్గా ఉంటుందండి, కింద ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అవి తెప్పించాను పెట్టి కోట్స్లో కూడా. ఇవైతే బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చి పట్టు శారీస్ తెప్పించానండి. మా షాప్లో కొంతమంది అడిగారు, అవి కూడా చూపిస్తాను. అండ్ ఇవి వచ్చి డిజైనర్ ఐటమ్స్ అండి. లెక్చరర్స్, టీచర్స్ ఇలాంటి వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. క్లాసీ లుక్ ఉంటుందండి. కాలేజ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. యూత్కి సూపర్గా ఉంటుంది డిజైన్ అయితే. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చి చికెన్ వర్క్ అండి బ్లౌజ్. ఇలా వస్తుంది లుక్ అయితే. క్లాసీగా ఉంటుందండి శారీ అయితే, సూపర్గా ఉంటుంది. ఈ ఇందులో కలర్స్ కావాలన్నా మీరు ఫోటో పెట్టమంటే పెడతాను. చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ మా షాప్లోనే చాలా సేల్ అయిపోతుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను.
ఇది వచ్చి పట్టు ఐటమ్ అండి. కొన్ని శారీస్ అయితే తీసుకొచ్చాను, మాకు ఇక్కడ కస్టమర్స్ అడిగారు, సో వాళ్ళ కోసం అయితే ఈ పట్టు శారీస్ తీసుకొచ్చాను. అండ్ ఇది వచ్చి ఇప్పుడు మీకు చూపించాను కదండి, అందులోనే ఇంకొక colour yellow and dark green colour. And next వచ్చి ఇది డిజిటల్ అండి, డిజిటల్ లెనిన్ వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా పట్టు శారీసే అండి. ఇదైతే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇప్పుడు ట్రెండీ అవుతున్నాయి కదండి ఈ టైప్ పట్టు శారీస్, సో అందుకని నేను మళ్ళీ పట్టుకొచ్చాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి అయితే చాలా అంటే చాలా బాగుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇది ఫస్ట్ క్వాలిటీ అండి, పట్టు సిల్క్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. Light weight, colour combination light green silver mixing ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చి లైట్ కనకాంబరం కలర్ పింక్ షేడ్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి ఇది కూడా. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. ఇది కూడా ఒక టైప్ పట్టు శారీ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. టిష్యూ ఐటమ్ అండి, పట్టులో సిల్క్ టిష్యూ వస్తుంది ఇది. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. అండ్ నేను షార్ట్ వీడియోలో కూడా నాకు హెల్త్ కొంచెం క్యూర్ అయినాక మీకు షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి, ఇంకా వస్తూనే ఉన్నాయి.
మా
యూట్యూబ్ ఛానల్ని చాలామంది ఆదరిస్తున్నారండి, thank you so much అండి. Thank you for watching. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నా పాత ఛానల్ అయితే చాలా బాగా క్లిక్ అయింది, చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అండ్ యూట్యూబ్లో చూసి తీసుకుంటా అన్నారు. సో వాళ్ళు ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. Thank you for watching.